వెంటనే తీసేసిన కార్మికులు నాలుగు వేల రెండు వందల మంది కార్మికులు వెంటనే తీసేసిన నాలుగు వేల రెండు వందల మంది కార్మికులు వెంటనే. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. విశాఖ ఉక్కులో తొలగించిన కార్మికుల్ని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి, విధుల్లోకి తీసుకోవాలి. విశాఖ ఉక్కులో నుండి తొలగించిన కార్మికులు వెంటనే, విశాఖ ఉక్కు కార్మికులు వెంటనే, తొలగించిన కార్మికులు వెంటనే, తొలగించిన కార్మికులు వెంటనే, తొలగించిన కార్మికుల వెంటనే, ప్రైవేటీకరణ వెంటనే, ప్రైవేటీకరణ వెంటనే.
నింపుకునేటటువంటి పరిస్థితి ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. కుట్రపూరితంగా ఈ ఈ కేంద్ర ప్రభుత్వం వ్యవ- వ్యవహరిస్తా ఉంది. ఈ చర్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క ఉక్కు పరిశ్రమని ప్రైవేటీకరణ చేసేటటువంటి ప్రసక్తి లేదు. కార్మిక సంఘాలు, వామపక్ష పార్టీలు ఒప్పుకునేటటువంటి ప్రసక్తి లేదని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు దేశభక్తి అంటే ప్రైవేట్ ప్రభుత్వ కంపెనీల్ని అమ్మేయడమా దేశభక్తి అని చెప్పేసి ఈరోజు బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, అడుగుతున్నాం. ఇప్పటికైనా ఆ ప్రయత్నాలు మానుకొని ఈ యొక్క ఉక్కు పరిశ్రమని కాపాడాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఈ రక్షించుకోవడానికి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.